ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు గృహ నిర్మాణ సంస్థలతోటి, అదేవిధంగా పేద ప్రజానికానికి ఇళ్ల స్థలాలు పంపిణీ దాని మీద కానివ్వండి, గృహ నిర్మాణాల మీద కానివ్వండి, ఒక చర్చ జరపటం చాలా అభినందించవలసిన అంశం. మీరు ఒకసారి ఆలోచిస్తే గత ప్రభుత్వం ఏ విధంగా ప్రజలను వంచింది, మోసగించింది అనే దాని మీద కూడా ఒకసారి మనం ఆలోచించాలి. రైతాంగం దగ్గర తక్కువ ధరలతోటి వైసీపీ నాయకులు పొలాలను తీసుకొని అదే మళ్ళీ గవర్నమెంట్కి ఇచ్చి, ఎక్కువ ధరకి గవర్నమెంట్కి ఇచ్చి ఇళ్ల స్థలాలుగా మార్చిన సంఘటన ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి. ఆ రోజు కేవలం వైఎస్ఆర్ కండ వేసుకుంటేనే ఇంటి స్థలం ఇస్తానని చెప్పి ఎంతో మందిని ఇబ్బంది పెట్టిన సంఘటనలు కూడా మనం ఒకసారి గమనించుకోవాల్సిన పరిస్థితి. ఇళ్లు నిర్మించుకోవచ్చు, మేము డబ్బులు ఇస్తామని చెప్పి చివరికి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇంటి నిర్మాణాన్ని తొంగలో తొక్కిన చరిత్ర కూడా వైఎస్ఆర్ పార్టీ అనేది కొంచెం ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. అయితే ఒకసారి మనం ఆలోచించాలి. ఈరోజు మా మహానుభావులు గతంలో ఉన్న ప్రభుత్వం ఒక ఖజానాకి చిల్లు పెట్టి పూర్తి స్థాయిలో ఒక పైసా లేకుండా చేసింది. ఆ రోజు మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఇచ్చిన ఇళ్ల నిర్మాణాల కోసం ఇచ్చిన డబ్బులను కూడా ఇళ్లు మరి ప్రక్కదోవ పట్టించిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీది. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఆలోచిస్తున్నారు. మరి ఆ రోజు వాళ్ళ నాయకుల కోసం ప్రజల పొలాలని తక్కువ రేట్లలో కొనిపించి ఇళ్ల స్థలాలుగా మార్చిన ఇళ్ల ప్లాట్లని మరి వారికి ఇవ్వగా మిగిలిన ఈరోజు ప్లాట్లని అదేవిధంగా మన సిటీస్లో మరి అర్బన్లో 2 సెంట్ల ఇళ్ల స్థలాన్ని, అదేవిధంగా రూరల్లో గ్రామాల్లో 3 సెంట్ల ఇళ్ల స్థలాన్ని ఇచ్చి ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టమని కూడా చెప్పడం కూడా జరిగింది. దీంట్లో మళ్ళీ కూటమి ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వాటాని మరి 60% గాను, రాష్ట్ర వాటాను 40% గాను తీసుకొని ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టాలనే దాని మీద కూడా మరి ఆలోచించడం అనేది పేదవాడికి మనం ఉపయోగపడాలనే ఒక ఆలోచన అనేది రావడం అనేది కూడా అభినందించాల్సిన అంశం. మరి ధన్యవాదాలు తెలియజేయాల్సిన బాధ్యత మన అందరి మీద, ప్రజానీకం మీద కూడా ఉందనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. గతంలో మీరు ఒకసారి గమనిస్తే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఇంటి నిర్మాణాలు ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు వచ్చిన డబ్బులన్నింటినీ మీకు చెల్లించం అని ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఒకసారి మనం గమనించుకోవాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట అంటున్నారు, ఈ యొక్క రన్నింగ్ లో ఉన్న ఇంటికి ప్రతి పైసాని ఇవ్వటం కోసం మేము సిద్ధంగా ఉన్నాము అని కూడా తెలియజేయడం అనేది కూడా వారి యొక్క మరి ప్రజా పాలనకి ఒక మరి దిక్సూచిలా కనపడతా ఉంది. అందుకని నేను ఒకటే చెప్తున్నాను, మళ్ళీ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సహకారాలతోటి ఇంటి నిర్మాణాలు చేపట్టాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా పిఎంఐ పథకాల ద్వారా వచ్చే పథకాలను ఉపయోగపెట్టుకొని అటు కేంద్ర ప్రభుత్వ నిధుల్ని, రాష్ట్ర ప్రభుత్వ నిధుల్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కళ్ళు ఒక గృహవాసి కావాలనేది మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క, కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచనలకి మనం కూడా పూర్తి స్థాయిలో సహకరిద్దాం. ఈ రోజు ఉన్న పల్నాడు జిల్లాలో ఉన్న అన్ని గ్రామాల్లోనూ, అదేవిధంగా 7 నియోజకవర్గంలో ఉన్న మరి శాసనసభ్యులకి కానివ్వండి, అక్కడ ఉన్న గృహకి సంబంధించిన ఆఫీసర్స్ ని కానివ్వండి, మీరు సంప్రదించి వీటి మీద ఒక నిర్ణయాలు తీసుకొని, తగు నిర్ణయాలు తీసుకొని అందరికీ ఒక తలదాచుకోవడానికి ఒక నీడని ఇచ్చే బాధ్యతని చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్నారు. దాన్ని ఉపయోగపెట్టుకోవాలని కోరుకుంటూ మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి, కుటుంబ ప్రభుత్వానికి ధన్యవాదాలని తెలియజేస్తున్నాము. అదేవిధంగా పేద ప్రజానీకం మొత్తం దీన్ని ఉపయోగపెట్టుకొని అవసరమైతే భవిష్యత్తులో ప్రతి ఒక్కళ్ళు ఒక ఇంటి జాగ్రత్తతో పాటు ఇంటి నిర్మాణాన్ని కూడా చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.